Hi friends, welcome to Swathi spices. ఆమ్లెట్ని ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా డిఫరెంట్గా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. omelette అంటే పడి చచ్చిపోతారండి, అంత టేస్టీగా ఉంటుంది. నేను రెండు గుడ్లను తీసుకొని, రెండు ఆనియన్స్ తీసుకొని, ఒక టమాటాని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఆనియన్ను ఇలా నేను చేసే ఈ ప్రాసెస్లో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఆనియన్ని ఇలా గుండగా ముక్కలుగా కట్ చేసుకొని, అలానే టమాటాను కూడా హాఫ్ ముక్క అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువ టమాటా వేస్తే స్వీట్ వచ్చేస్తుంది omelette అనేది. ఇందులో హాఫ్ ముక్క అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని తరిగిన ఆనియన్ ముక్కలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువగా ఫ్రై అవసరం లేదు, ఒక సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా ఆనియన్స్ అన్నీ ఫ్రై చేసుకొని గుండగా కట్ చేసిన టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకొని స్కిన్ సపరేట్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా ఆనియన్స్ని టమాటాలను దోరగా వేయించుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ ఆమ్లెట్ని కలుపుకోవాలండి. చల్లారక ముందు ఆమ్లెట్ని ఇలా కలపకూడదు. ఇందులోకే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన కరివేపాకును, ఒక టీ స్పూన్ వరకు కారాన్ని, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాని, రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇందులోకి ముందుగా పెట్టిన రెండు గుడ్లను కూడా పగలకొట్టుకొని యాడ్ చేసుకోండి. గుడ్లను మొత్తాన్ని వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఆమ్లెట్లో మొత్తం ఆనియన్స్ని టమాటాలు అన్నీ బాగా కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ అలానే పక్కన పెట్టి omelette వేసుకొని తిన్నారంటే అబ్బా, omelette అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఇప్పటి వరకు ట్రై చేయకపోతే ఇలా కంపల్సరిగా ట్రై చేయండి. ప్యాన్ పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆమ్లెట్ని వేసుకున్నారంటే లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని మాత్రమే ఈ ఆమ్లెట్ని ఉడికించుకోవాలండి. ఎందుకంటే ఆనియన్స్ టమాటా ఆల్రెడీ మనకి మగ్గి ఉన్నాయి, ఎక్కువసేపు మగ్గాల్సిన అవసరం లేదు ఈ ఆమ్లెట్కి. ఈ విధంగా omelette వేసుకొని తిన్నారంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా మీరు ఇప్పటి వరకు ట్రై చేయకపోతే ఇలా ఆమ్లెట్ని ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, సూపర్ ఉంది అంటారు. ఇది మాత్రం పక్కా అండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఆమ్లెట్ని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో అలా మగ్గించుకుంటే ఇది చాలా బాగా పొంగుతుందండి. చూసారు కదా, ఈ విధంగా omelette మొత్తం ఉడికిన తర్వాత ఉత్త చారులోకి తిన్నా కూడా అంత టేస్టీగా ఉంటుందండి. ఉత్తగా తిన్నా కూడా చాలా బాగుంటుంది omelette, తింటూ ఉంటే తినాలనిపిస్తుంది. అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.